హాయ్ హలో అండి. నా వెనకాల ఉంది మన గార్డెన్లోని నిమ్మ చెట్టు అండి. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. చూసారంటే చెట్టులో ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి. కానీ మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు అనుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ ఇట్లా ఈ సైడ్ నుంచి ఎండ వస్తుంది కాబట్టి సరిగా కనిపించట్లేదు. చూడండి ఎంత బాగా కాయలు కూడా బాగా తయారైపోయాయండి. చెట్టు నిండుకు కాయలు, పూత పిందె పిందె పూత కొంచెం తక్కువ ఉంది. అంటే రెడీ అయిపోయిన కాయలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి, మీకు కొంచెం నాకు తెలిసి సరిగా అనిపించట్లేదు అనుకుంటాను. చూడండి, ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి. రియల్గా చూస్తే చెట్టుకి ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో ఈ నిమ్మ చెట్టు గురించి ఒక వీడియో కూడా చేశానండి నేను. ఇది మనం నాటుకొని వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ అయితే అయిందండి. ఎందుకంటే ఇది మనము బయట నుంచి అయితే తేలేదు. మన ఇంట్లో ఫంక్షన్కి వేసిన విత్తన అంటే నిమ్మకాయలు తెచ్చుకొని ఉన్నాము. ఆ గింజలు పడేయడం వల్ల మొలిచింది. అలా మొలిచిన మొక్కని మనం ఈ విధంగా నాటాము. అంటే రెండు మొలకలు అయితే వచ్చాయి, రెండింటిని నాటాము. ఒకటైతే అప్పుడే చనిపోయింది. దాని తర్వాత ఇది వచ్చేసి చూడండి ఎంత బాగా కాయలు కాసిందో, అసలు గుత్తులు గుత్తులుగా అండి కాసిందండి. ఇకపోతే మీకు చెప్పాల్సింది ఏమరా అంటే దీనికి నేను ఏమి ఫెర్టిలైజర్ ఇచ్చాను, ఏం జాగ్రత్తలు తీసుకున్నాను ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. యాక్చువల్గా లాస్ట్ టైం వీడియోలో అయితే నేను చెప్పింది వచ్చేసి మనము వెర్మీ కంపోస్ట్ అయితే వాడామండి. మన గార్డెన్ వేస్ట్తో వెర్మీ కంపోస్ట్ తయారు చేసాము. ఆ వెర్మీ కంపోస్ట్ని వేసాము. అప్పుడు వేసిన ఎఫెక్ట్ కూడా ఇప్పుడైతే చెట్టుకు కూడా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇది కాకుండా మనమైతే బనానాస్తో ఒక సాలిడ్ ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి దీనికైతే అందించామండి. దానివల్ల ఇవి రెండు వెర్మీ కంపోస్టు ప్లస్ ఈ బనానా ఫెర్టిలైజర్ రెండిటి వల్ల కాయలు అయితే దిగుబడి బాగా వచ్చిందండి. మన గార్డెన్లో ఈ చెట్టు వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈరోజు కాయ ఉంది ఈరోజు లేదు అనేది ఉండదు. సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చేసి కంపల్సరీగా అయితే కాయలు కాస్తూనే ఉంటుంది. సో మనము ఆ బనానా ఫెర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేది నేనైతే లాస్ట్ వీడియోలో చేశానండి. మీరు అది కనుక చూసారా అంటే మీకు అర్థమైపోతుంది. దాన్ని కూడా ఎక్కువ వచ్చే దాన్ని అంటే లిక్విడ్ ఫెర్టిలైజరు వచ్చేసి మనం స్ప్రే చేసుకున్నాం అంటే పూత పిందె దశలో, ఆ పూత పిందె దశకు యాక్చువల్గా బోరాన్ అవసరం పడుతుంది. ఆ బోరాన్ వచ్చేసి అందులో ఉంటుందండి కంపల్సరీగాను. ప్లస్ దాంట్లో పొటాషు, మెగ్నీషియము, మనకు నైట్రోజను, తర్వాత సూక్ష్మధాతువులు అన్నీ, మెగ్నీషియము, సల్ఫరు ఇవన్నీ ఉంటాయండి. సో మీరైతే ఆ ఫెర్టిలైజర్ని అయితే మీరు చూడండి, ఆ వీడియో చూడండి, దాన్ని అయితే మీరు వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. కంపల్సరీగా అయితే నేను దాన్ని ఇవ్వడం వల్లే రెండు ఏది వెర్మీ కంపోస్ట్ ఫస్ట్ ఇచ్చాను. అది భూమిలో ఒకేసారి పట్టదు కదండి ఈ ఇట్లాంటి ఎరువులు. అదే మనము కెమికల్ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే అది మనకు మొక్కకు త్వరగా పడుతుంది, ప్లస్ త్వరగా దాని పవర్ అయిపోతుంది. కానీ ఈ vermi compost plus banana fertilizer అనేది మొక్కకు కొంచెం కొంచెంగా పోషణ అనేది అందిస్తూనే ఉంటుందండి. ఎందుకంటే అది భూమిలో పడిందంటే కుళ్ళుతూ ఉంటుంది. కుళ్ళినప్పుడు దాంట్లో ఉండే ఆ నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియము, మెగ్నీషియము ఇవన్నీ మొక్కకు అందిస్తూనే ఉంటాయి. సో మీరైతే ఒకసారి ట్రై చేయండి. ప్లస్ వచ్చేసి ఫ్యూచర్లో నేను వచ్చేసి ఇంకా కొన్ని మన హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ అయితే వీడియోలు చేస్తానండి. కంపల్సరీగా ఈసారి అయితే మీకు నాలుగైదు రకాలైతే నేను తయారు చేస్తాను. ప్లస్ వెర్మీ కంపోస్ట్ ఇంకొక బ్యాచ్ అయితే మనది రెడీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఈ వెర్మీ కంపోస్ట్ని కూడా మీకు చెప్తానండి, వీడియో అయితే పెడతానండి. దాంట్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా ఫాలో అవ్వారంటే కంపల్సరీగా నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం నేను పెడతానండి. మీరైతే ఆ బనానా ఫెర్టిలైజర్ని అయితే వాడి చూడండి. రిజల్ట్ బాగలేకుంటే నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ప్లస్ అయితే ఈ వర్షాకాలంలో అయితే దీనికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఏమరా అంటే మొదల్లో వచ్చేసి నీళ్లు నిలబడకుండా నిమ్మ చెట్టుకి ఎప్పుడు ఎండ అయితే తగులుతూ ఉండాలండి. కంపల్సరీగా అయితే ఎండ తగులుతుండాలి. లేదురా అంటే నిమ్మ చెట్టుకు వచ్చేసి వేర్లు అయితే కుళ్ళిపోయి చెట్టు చనిపోయే అవకాశం ఉంది.